ప్రతి ఒక్కరి ప్రాణాలు కాపాడేది వైద్యులు కాబట్టి వైద్యులు చేసేదానికోసం, ప్రతి పేదవాడి కల సాకారం చేసేదానికోసం ముఖ్యంగా ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కూడా ఒక మెడికల్ కాలేజీలో సీటు సంపాదించాలంటే అంత సులువైనదేం కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు ఎంబీబీఎస్ చేయాలంటే 5 సంవత్సరాలు ఎంబీబీఎస్లో గవర్నమెంట్ సీటు రాకపోతే ఒక్క పేద విద్యార్థి తండ్రి నిజంగానే 2 కోట్లు సుమారు అంటే కూడా 2 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలకు వెచ్చించాలి. అదే గవర్నమెంట్ సీటు కానీ వస్తే దాంట్లో A category, B category, C category అని 3 రకాలు ఉంది. మెరిట్లో వచ్చే వాళ్ళకి ఫ్రీ, రెండో దీంట్లో వచ్చే వాళ్ళకి 10,000 రూపాయలు, మూడో దీంట్లో వచ్చే వాళ్ళకి 30,000, 40,000 అది అంత చెల్లిస్తే సంవత్సరానికి మెడికల్ సీటు పూర్తి అయిపోతుంది ఎంబీబీఎస్. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫ్రీ సీటు సంపాదించుకున్నటువంటి వాళ్ళు వైద్యుల మీద పెట్టే ఖర్చు కూడా ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మా సామాన్య మానవుల కంటే అందరిది కూడా ప్రతి ఒక్కరిది కూడా వయసు ఉంది. ఈరోజు 17 మెడికల్ కాలేజీలు తెచ్చి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగతా మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. వాటిని పూర్తి చేసేదానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మిగతా 12 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోయాయి. 17 మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోతే కూలీ చేసుకునేటువంటి వారు బిడ్డ కూడా సామాన్యుడు కూడా మెడికల్ చదివేదానికి అవకాశం కలిగేది. ఇది కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి మీద ఉండే మంచి పేరు వచ్చేస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వము వాటిని పూర్తి చేయకుండా ప్రైవేటు పరం చేస్తూ ఉంది. ఇప్పుడు ప్రైవేటు పరం చేసేదానికోసం ప్రైవేటు కాలేజీల్లో మెడికల్ సీట్ కావాలంటే మెడికల్ సీటు కోసం సన్నబన్న సామాన్య రైతు పేదవాడు ఎవరు కూడా పోయేటువంటి పరిస్థితి లేదు. అది అందరికీ తెలుసు. దాని ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. మొన్న మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయిన రోజుకి ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయాం, మాకు వద్దని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం గుమ్మనా వెళ్ళిపోయింది. ఈ సుమారు ఒక 15 రోజులకు ముందు పీజీ సీట్లు, ఒక విద్యార్థి పీజీ ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత 2 సంవత్సరాలు పీజీ చేయాలి. పీజీ చేసేదానికోసం 2 కోట్లు సుమారు అంటే కూడా 2 కోట్ల రూపాయలు అవుతుంది. ఈ అదో 2 కోట్లు, ఇదో 2 కోట్లు, 4 కోట్ల రూపాయలు పెట్టి చదివించే స్తోమత వ్యవసాయదారులు కానీ, కూలీ నాలి చేసుకునేవాళ్ళు కానీ, పేదలకు కానీ ఎక్కడైనా ఉందా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి.
మేధావులంతా కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి మేధావులు కానీ, ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో వాళ్ళు కానీ, మీడియా వాళ్ళ మిత్రులు అందరూ కానీ, మొత్తం అన్ని రాజకీయ పార్టీలు కానీ, మీరు ఇది రాజకీయ పరంగా చూడకుండా మానవతా దృక్పథంతో పేదవాడి కల సహకారం చేసేదానికోసం అందరూ దీనికి ముందుకు రావాలని చెప్పి చెప్తాడు. మొన్న 1500 పీజీ మెడికల్ సీట్లు పోగొట్టుకున్నాం ఈ రాష్ట్రంలో. 1500 పీజీ మెడికల్ సీట్లు ఇంటూ 2 కోట్లు అంటే సుమారు 3,000 కోట్ల రూపాయలకు పైన పోయింది. అదే ఒక యోగా ఉద్యమాని కోసము 300 కోట్లు పెట్టారు. కాబట్టి ఇలాంటివన్నిటిని కూడా సమర్థించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఆహ్వానిస్తూ ఉన్నాం. జై జగన్.
జై జగన్, జై జగన్.